ప్రపంచం మొత్తం ఆర్థిక అనిశ్చితి నెలకొన్న సమయంలో శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థగా భారత్ను తీర్చిదిద్దే దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. వికసిత్ భారత్ను ఓ నినాదంగా కాకుండా ఒక సంకల్పంగా ముందుకు తీసుకెళ్తోంది మోడీ సర్కార్. కేంద్ర బడ్జెట్ను కూడా అందుకు అనుగుణంగానే రూపొందించారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం ఈ బడ్జెట్లోని ప్రతి పేజీలోనూ కనిపిస్తుంది. అంకెల గారడిలా కాకుండా అభివృద్ధికి అసలు సిసలైన విజన్ డాక్యుమెంట్గా బడ్జెట్ను పార్లమెంటు ముందుంచింది మోడీ ప్రభుత్వం. మాటల కంటే చేతలకు, నినాదాల కంటే సంస్కరణలకు ఈ బడ్జెట్లో పెద్దపీట వేశారు. సుమారు 7% వృద్ధి రేటుతో ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా భారత్ తన స్థానాన్ని పదిలం చేసుకుంది. దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత బలంగా ఉందో చెప్పడానికి ఈ బడ్జెట్ గణాంకాలే నిదర్శనం. ప్రపంచ దేశాలు ఆర్థిక మాంద్యంతో సతమతమవుతుంటే భారత్ మాత్రం ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ముందుకెళ్తోంది. 2026-27 నాటికి ద్రవ్యలోటును 4.3% కట్టడి చేయడం ఎంతో కీలకమైనది. ఇక ఈ బడ్జెట్ను యువశక్తి బడ్జెట్ అని నిస్సందేహంగా చెప్పవచ్చు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాదు, వారికి కావలసిన నైపుణ్యాలను నేర్పించేందుకు ప్రభుత్వం భారీ ప్రణాళికలు రచించింది. India semi conductor mission chip తయారీలో భారత్ను గ్లోబల్ హబ్గా మార్చేందుకు భారీ ప్రోత్సాహకాలు ప్రకటించారు. యానిమేషన్, గేమింగ్ రంగంలో యువతకు శిక్షణ ఇవ్వడానికి ఏకంగా 15,000 పాఠశాలల్లో క్రియేటర్స్ ల్యాబ్స్ ఏర్పాటు చేస్తున్నారు. విద్యార్థులకు పరిశ్రమలకు మధ్య వారధిలా నిలిచేలా 5 కొత్త యూనివర్సిటీ టౌన్షిప్లను ఇండస్ట్రియల్ కారిడార్ల దగ్గర ఏర్పాటు చేయనున్నారు. దీనివల్ల చదువు పూర్తవగానే యువతకు ఉద్యోగాలు లభించే అవకాశం మెరుగుపడుతుంది. రైతే రాజు అనే మాటను నిజం చేస్తూ వ్యవసాయ రంగాన్ని టెక్నాలజీతో అనుసంధానించింది కేంద్రం. Agri stocks portal, AI systems ద్వారా వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను ప్రవేశపెడుతున్నారు. జీడిపప్పు, కోకో వంటి పంటలకు ప్రత్యేక ప్రోత్సాహకాలు అందిస్తూ ఉద్యానవన పంటల సాగుకు ఊతమిస్తున్నారు. సహకార సంఘాలకు పన్ను మినహాయింపులు ఇవ్వడం ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేశారు. మరోవైపు పరిశ్రమల స్థాపనకు is of doing బిజినెస్ను మరింత సులభతరం చేశారు. ఎంఎస్ఎంఈలే దేశానికి వెన్నెముక. అందుకే వాటి కోసం ప్రత్యేకంగా 10,000 కోట్ల రూపాయలతో ఎస్ఎంఈ ఈ గ్రోత్ ఫండ్ ఏర్పాటు చేస్తున్నట్లు నిర్మల ప్రకటించారు. దీనివల్ల చిన్న పరిశ్రమలు పెద్దగా ఎదిగి లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తాయి. ఇక ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే దేశవ్యాప్తంగా మౌలిక రవాణా సదుపాయాలు మెరుగుపడాలి. అందుకే ఈ బడ్జెట్ ద్వారా 7 హైస్పీడ్ రైల్ కారిడార్లను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఇందులో హైదరాబాద్కు ప్రాధాన్యత లభించింది. హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై, పూణే హైదరాబాద్లతో పాటు ముంబై పూణే, ఢిల్లీ వారణాసి, వారణాసి సిలిగురి, చెన్నై బెంగళూరు మధ్య హైస్పీడ్ రైల్ కారిడార్లను ఏర్పాటు చేస్తున్నారు. దేశీయ తయారీ రంగాన్ని బలోపేతం చేయడమే ఈ బడ్జెట్లో కీలకాంశం. ఎలక్ట్రానిక్స్, సెమీ కండక్టర్లు, biopharma, textiles, chemicals, sports goods వంటి వ్యూహాత్మక రంగాలకు ప్రత్యేక పథకాలు ప్రకటించారు. Health care, medical tourism, education, IT, design, sports, AVGC వంటి సేవల రంగాలను అభివృద్ధి ఇంజన్లుగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఇక గ్లోబల్ ఇన్వెస్టర్లను ఆకర్షించేలా డేటా సెంటర్లకు 2047 వరకు పన్ను రాయితీలు ప్రకటించారు. సామాన్యుడి జీవితాన్ని సులభతరం చేయడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. దీనికోసం పన్నుల విధానాన్ని సరళతరం చేసి మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చారు. చిన్న పన్ను చెల్లింపుదారులు తమ రిటర్నులను సవరించుకోవడానికి గడువును పెంచారు. అలాగే పన్ను వివాదాల పరిష్కారానికి కొత్త మార్గాలను చూపారు. ఉత్పాదకత పెంపు, గ్లోబల్ అనిశ్చితులకు ఎదురొడ్డి నిలిచే ఆర్థిక వ్యవస్థ నిర్మాణం, ప్రజలను అభివృద్ధి భాగస్వాములుగా మార్చడం, వీటినే ప్రధాన కర్తవ్యాలుగా మార్చుకుని బడ్జెట్ను ప్రవేశపెట్టినట్లుగా కనిపిస్తుంది. దేశ భవిష్యత్తును గట్టి పునాదులపై నిలబెట్టడమే ఈ బడ్జెట్ లక్ష్యమని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. సుస్థిర వృద్ధి, నియంత్రిత ద్రవ్యోల్బణం, ఆర్థిక క్రమశిక్షణ, పెట్టుబడులకు అనుకూల వాతావరణం, ఇవన్నీ సమతుల్యంగా కొనసాగిస్తే వికసిత్ భారత్ లక్ష్యాలను చేరుకోవడం పెద్ద కష్టమేమి కాదన్నది మోడీ ప్రభుత్వం గట్టిగా చెబుతున్న మాట.